రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్సీగా కర్రి పద్మశ్రీ గారికి అవకాశం వచ్చింది. సరిగ్గా మనం ఓడిపోగానే మొట్టమొదట ఆమె కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత పది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆమె టీడీపీ కండువా కప్పించుకుంది. ఇప్పుడు సరిగ్గా పది రోజుల తర్వాత కర్రి పద్మశ్రీ గారికి తెలుగుదేశం పార్టీలో ఏమాత్రం గౌరవం ఉందో ఈరోజు నిరూపితమైంది. శ్రీలంకలో చిక్కుకున్నటువంటి కాకినాడ జాలర్లు విడుదల సందర్భంగా ఈరోజు కాకినాడకి చేరుకున్నారు. కాకినాడకి ఆ మత్స్యకారులు చేరుకున్న సందర్భంగా మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి కర్రి కర్రి పద్మశ్రీ గారు ఎమ్మెల్సీ హోదాలో అక్కడికి వెళ్ళారు. ఆల్రెడీ అక్కడ స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారు, ఆ తర్వాత ఉదయ్ ఆయన ఎంపీ జనసేన ఉదయ్ గారు, వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. ఎమ్మెల్సీ ప్రోటోకాల్ ప్రకారం ఏం కూడా వెళ్ళింది రిసీవ్ చేసుకుని వాళ్ళకి శాల్వా కప్పి రిసీవ్ చేసుకోవడానికి. అక్కడ అక్కడే ఉన్నటువంటి కొండబాబు గారు, స్థానికంగా ఉండే ఎంపీ గారు ఏమైనా కనీసం పట్టించుకోలేదు. కనీసం వాళ్ళకి శాలువా కప్పించే అవకాశం కూడా ఇవ్వలేదు, పక్కన నించోబెట్టారు. దీంతో తీవ్ర మనోవేదనకు గురైనటువంటి కర్రి పద్మశ్రీ గారు వెంటనే అక్కడి నుంచి అలిగి బాధపడుతూ బయటకు వచ్చి మీడియాతోటి మాట్లాడారు. కనీసం రావద్దంటే వచ్చేవాళ్ళం కాదు కదా, ప్రోటోకాల్ ప్రకారం కూడా వెళ్ళి ఇక్కడ కనీసం వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి లేదు కదా, మత్స్యకార సామాజిక వర్గం కదా నాది కూడా, మా వాళ్ళని నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను, ఏంటిది అని చెప్పి ఆమె, ఆమెతో పాటు ఇంకొక ఆయన, ఇదేంటి ఎమ్మెల్సీ గారికి ఎట్లా చేస్తారా, ఎమ్మెల్సీ గారికి ఎట్లా చేస్తారా ఇదని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. బహుశా ఎమ్మెల్సీ గారు మీకు పదవి గవర్నర్ కోటాలో నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చారు. పార్టీకి కనీసం ఓడిపోయినాక సగభాగమైనా కూడా మీరు లాయల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయలేకపోయారు. వెంటనే ఏమో రాజీనామా చేసి, నా రాజీనామా ఆమోదించలేదు స్పీకర్ గారు, ఏంటిది ఏడాది పాటు వైసీపీ కూడా ఏం చేయలేదు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన వీళ్ళ మీద విరుచుకుపడ్డారు. ఆ తర్వాత మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరారు. చేరి పట్టుమని పది రోజుల్లోనే మీకు ఈ మాత్రం గౌరవం వచ్చిందంటే మీరు ఏం సాధించారు టీడీపీలోకి వెళ్ళి? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆయన పార్టీలో చేరి మీరు ఏం సాధించారు? గౌరవం ఏమైనా సాధించారా? అది మీ వ్యక్తిగత అభిప్రాయం, మీరు వెళ్ళొచ్చు, మీ ఇష్టం. కాకపోతే నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని మీరు ఒమ్ము చేశారు. అసలు ఆ రోజే తీసుకునే రోజే నాకెందుకండి, ఓడిపోయినా కూడా మీ పార్టీలో మేము ఉండం, మాకెందుకు అని చెప్పి ఒక మాట ఉంటే మంచి కార్యకర్తకు ఎవరికొకరికి అవకాశం వచ్చేది. పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఎవరో ఒకరికి వచ్చి ఉంటే ఈరోజు హ్యాపీగా ఉండేవాళ్ళు. అటువంటి ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారు నాడు ఏమి ఆలోచించి చేంజ్ చేశారు నాకైతే తెలియదు. కానీ కానీ పార్టీ ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిన సమయంలో మీలాంటి వాళ్ళు లేకుండా అటు వెళ్ళి మీరు సాధించింది ఏమీ లేదు. మీరు వెళ్ళటం మీ వ్యక్తిగత అభిప్రాయం బహుశా, కానీ అంతిమంగా మీరు అక్కడికి వెళ్ళి ఏం సాధించలేదన్నందుకు మాకైతే మాత్రం తృప్తిగా ఉంది. ఎమ్మెల్సీ పదవి పోతే పోయింది, కానీ మేమైతే మాత్రం హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. Because ఇలాంటి వాళ్ళు ఇప్పుడే పోవాలి, రేపొద్దున నాలుగేళ్ళు ఐదేళ్ళు ఇవన్నీ ఎందుకు, ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని మంచి కార్యకర్తలు ఎవరెవరికి అవకాశం ఇస్తే పార్టీ ఇంకా బలంగా నిలబడింది. అది మీ వ్యక్తిగత అభిప్రాయం అయినా కానీ మీకు సముచితమైన గౌరవం టీడీపీ వాళ్ళు ఇస్తున్నారు. మీకు కావాలంటే ఇంకా తీసుకోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో చేరి పది రోజుల్లో మీకు ఈ మాత్రం గౌరవం లభించిందంటే ఏమనుకోవాలి?